నిన్న శనివారం రోజు టెల్ అవీవ్ ఇరాన్ పై చేసినటువంటి దాడితో బంకర్లో దాక్కున్నటువంటి కమాండర్లు, ముఖ్య నేతలు కూడా చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ అమెరికా కూడా దాడి చేస్తే తట్టుకోలేమని ఈ సుప్రీం లీడర్ అయాతుల్లా అలీ ఖమేనీని అయితే మరికొంత భద్రంగా ఉన్నటువంటి బంకర్లోకి అయితే తీసుకెళ్లడం జరిగింది. ఆ బంకర్ల దగ్గర చుట్టుపక్కల ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు పనిచేయనివ్వకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు ఇరాన్ అధికారులు. అయితే ఇప్పుడు ఇక్కడి నుంచే అధికారం చలాయించడం కుదరదు కాబట్టి ఇప్పుడు అయాతుల్లా అలీ ఖమేనీకి అంటే సుప్రీంకి ఏదైనా జరిగితే వెంటనే మళ్ళీ వారసుని ఎంచుకోవడం కష్టం అవుతుంది కాబట్టి ఇప్పుడు ముగ్గురు వారసులను అయితే ఎన్నుకోవడం జరిగింది. అందులో కమాండర్లు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ఆ ముగ్గురు అయితే విధి విధానాలన్నీ కూడా నిర్వహిస్తారు. అలాగే ఈ ముగ్గురులో ఎవరినో ఒకరిని మతాధికారులందరూ కలిసి మళ్ళీ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని ఇందులో ఒకరినైతే సుప్రీం లీడర్ గా ఎన్నుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది చాలా సున్నితమైనటువంటిది, కష్టతరమైనటువంటిది, నెలల తరబడి కొనసాగుతుంది. కానీ ఇప్పుడు ఇరాన్ యుద్ధంలో చిక్కుకుంది కాబట్టి వెంటనే అయాతుల్లా అలీ ఖమేనీ అయితే తనకి ఏదైనా జరిగితే మళ్ళీ దేశం అల్లకొల్లాలం అయిపోతుంది కాబట్టి ముగ్గురినైతే ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. అయితే అందులో తన కుమారుడు కూడా ఉన్నట్లు తెలుస్తుంది ఈ ముగ్గురులో. కానీ ఇరాన్ అధికారులు మాత్రం దాన్ని కొట్టిపారేశారు. అందులో తన కుమారుడు లేడు, కమాండర్లు ఉన్నారు, మరికొంతమంది ఉన్నారు, మొత్తం ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురిని ఎవరనేది ఇంకా బయటికి చెప్పలేదు. కానీ ఈ ముగ్గురే రేపు పొద్దున్న ఎవరో ఒకరు వారసుడు అవుతారు. ఆ వారసుడు కూడా వెంటనే అవడు. మతాధికారులందరూ కూడా ఇప్పుడు నిర్ణయించుకొని వాళ్ళనమాట అందులో ఒకరిని ఎంపిక చేస్తారు.